దక్షిణాది సినీ ప్రేక్షకుల హృదయాలను దోచుకున్న ఒకప్పటి స్టార్ హీరోయిన్. సినీ రంగంలో అడుగుపెట్టిన కొద్ది కాలంలోనే వరుసగా సూపర్ హిట్స్ అందుకున్న ముద్దుగుమ్మ. తెలుగు, తమిళ భాషల్లో టాప్ హీరోలతో కలిసి బ్లాక్ బస్టర్ కొట్టిన ఈ అమ్మాయికి ఒకప్పుడు సపరేట్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా ఉండేది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, మాస్ మహారాజ్ రవితేజతో కలిసి వరుస సినిమాలను చేసి విజయాలను ఖాతాలో వేసుకుంది. కానీ కెరీర్ పీక్స్లో ఉన్న సమయంలోనే అనూహ్యంగా పెళ్లి చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పేసింది. ఇంతకీ పైన మీరు చూస్తున్న ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరో గుర్తుపట్టారా? ఆమె ఎవరో కాదండి, హీరోయిన్ మీరా జాస్మిన్. అమ్మాయి బాగుంది సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఈ అమ్మడు అంతకుముందే తమిళం, మలయాళ భాషల్లో తనకంటూ ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. తెలుగులో తొలి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకున్న మీరా జాస్మిన్ ఆ సినిమాతోనే అందరి చూపును తన వైపుకు తిప్పుకుంది. ఆ తర్వాత రవితేజతో జోడీగా నటించిన భద్రా సినిమా సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. ఈ మూవీతో తెలుగులో మీరా జాస్మిన్కు క్రేజ్ ఒక్కసారిగా టాప్కు చేరుకుంది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సరసన గుడుంబ శంకర్ సినిమాలో నటించి మరింత పాపులారిటీని సంపాదించుకుంది. బాలయ్యతో కలిసి మహారథి సినిమాలో కూడా నటించింది. అలాగే తెలుగులో రారాజు, యమగోల మళ్ళీ మొదలైంది, గోరింటాకు, మా ఆయన చంటి పిల్లాడు, బంగారు బాబు, అ ఆ ఇ ఈ, ఆకాశరామన్న లాంటి సినిమాలో సందడి చేసింది. పెళ్లి తర్వాత మాత్రం పూర్తిగా సినిమాలకు దూరంగా ఉండిపోయింది. దాదాపు 10 సంవత్సరాల పాటు వెండి తెరపై కనిపించలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ సినిమాలోకి రీ ఎంట్రీ ఇస్తూ తన సెకండ్ ఇన్నింగ్స్ స్ట్రాంగ్గా స్టార్ట్ చేసింది. ఇటీవల విమానం సినిమాతో మరోసారి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇక సినిమాలో పద్ధతిగా కనిపించిన మీరా జాస్మిన్ ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రం గ్లామర్ ఫోటోలతో హాట్ టాపిక్గా మారిపోయింది. తాజాగా ఈ అమ్మడు షేర్ చేసిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.